హల్లెలూయా. కేవలం చేతులున్నవారు చేతులు పైకెత్తి, స్వరం ఉన్నవారు మాత్రమే హల్లెలూయా చెప్పండి. ఇంకొంచెం బిగ్గరగా. మరి అతి శ్రేష్ఠుడైన దేవుని నామములో మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు కదా? మరి దేవుడు వాతావరణాన్ని కూల్ చేస్తాడు. జూన్ నెలలో ఎండలు వస్తే ఏమో, వచ్చినా తట్టుకోగలిగే బాడీయే కదా. ఓకే, మరి వారం ఒక మిషనరీ అనమాట. ఆయన సేవకుడని చెప్పలేను, కానీ ఆయన ఒక విశ్వాసి. అంటే సంఘంలో విశ్వాసులు ఉంటారు కదండి, అలాగా తను విశ్వాసిగా ఉంటూ దేవుని సేవ చేస్తూ, అంటే పూర్తిగా ఫుల్ టైం సేవకుడైతే కాదనమాట. తన జీవితాంతం సువార్త ప్రకటించాడు. మరి తన తన ఫ్యామిలీని పోషించుకున్నాడు అనమాట. మరి తన గురించి చెప్పబోతున్నాను. తన పేరు బిల్లీ బ్రే. ఏంటిదండి? బిల్లీ బ్రే. బిల్లీ అని గుర్తుపెట్టుకోండి, బిల్లీ బ్రే. మరి తను పదిహేడు వందల తొంభై నాలుగు జూన్ ఒకటో తారీఖు స్కాట్లాండ్లో జన్మి ఇంగ్లాండ్లో జన్మించారనమాట. ఆయన ఫుల్ నేమ్ విలియం ట్రైవర్టా బేరీ. ఏంటిదండి? విలియం ట్రైవర్టా బేరీ అనమాట. అయితే బిల్లీ బేరీ గారు అనమాట చిన్నప్పుడు చిన్నప్పుడే తన తండ్రిని కోల్పోయారనమాట. మరి తన తాతగారు చాలా గొప్ప భక్తిపరుడు అనమాట. చాలా అంటే ఒక చర్చికి పాస్టర్ అనమాట ఆయన. తను ఇది జాన్ వెస్లీ అని ఒక పెద్ద మిషనరీ అక్కడికి వచ్చినప్పుడు ఆయన రక్షించబడి ఆయన సేవకుడిగా మారుతాడు అనమాట. వాళ్ళ తాతగారు గొప్ప సేవకుడు, తన తండ్రి చనిపోయారు అనమాట. కానీ బిల్లీ బిల్లీ గారికి చిన్నప్పటి నుండి ఇంకా అసలు భక్తి లక్షణాలు అనేవి అలవాడలేదనమాట. తనకి చిన్నప్పటి నుండి ఏదో వెళ్తున్నామంటే వెళ్తున్నాం, వచ్చామంటే వచ్చాం అన్నట్టుగానే ఉండేవాడు. కానీ అంత పూర్తిగా దేవుణ్ణి నమ్మలేదనమాట. అంటే నమ్మాడు కానీ చర్చికి అంతగా వెళ్ళేవాడు కాదు. అయితే తను తన తాతగారి దగ్గర ఉండి తను ఉన్నాడనమాట. తను పదహారు సంవత్సరాలకి తన వాళ్ళ తాతగారి దగ్గర నుండి బయటకు వచ్చేసి, బయట నేను పని చేసుకొని నేను డిపె ఇండిపెండెంట్గా బతకాలి, ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదని చెప్పి వాళ్ళ తాతగారి దగ్గర నుండి బయటకు వచ్చేస్తాడనమాట. తను పదహారు సంవత్సరాలకి వచ్చేసినప్పుడు తను అక్కడ ఫస్ట్ టైం బయటికి రాగానే తన తాతగారి దగ్గర నుండి లోకాన్ని చూసి ఆకర్షించబడిపోతాడు అనమాట. లోకాన్ని చూసి అబ్బాయి ఎంత బాగుంది లోకం అని చెప్పి చా అసలు భయంకరంగా లోకానికి ఆకర్షించబడిపోతాడు. తను వ్యసనాలకు గురైపోతాడు అనమాట. తను మందు తాగని రోజు అంటూ లేదనమాట. తను ఏ రోజు అయితే వాళ్ళ తాతగారి దగ్గర నుండి వచ్చారో తను అప్పటి నుండి మందు తాగని రోజు అంటూ లేదు, ప్రతిరోజు తాగుతూనే ఉండాడు అనమాట. తన తను పెద్ద పెద్ద గొడవల్లో పడి అసలు జైలుకి వెళ్ళే, అంటే ఇప్పుడు జైలుకి వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్ మినిట్లో సేఫ్ అయ్యారంటారు కదండి, అలా ప్రతిసారి ఎన్నిసార్లు జైల్లోకి వెళ్ళ వెళ్ళబోతున్నాడో దేవుడు లాస్ట్ మినిట్లో దేవుడు పట్టుకొని లాగేవాడు అనమాట. లాస్ట్ మినిట్లో సేవ్ అయిపోయేవాడు. కొన్ని కొన్నిసార్లు అయితే తను కోల్ మైన్స్లో పనిచేసేవాడు అనమాట. ఆ బొగ్గులు పైనుండి పడితే పడతాయి కదండి, అది పడేటప్పుడు కూడా జస్ట్ మిస్లో బిల్లీగా తప్పించుకునేవారు అనమాట. దేవుడు కాపుదల బిల్లి గారి మీద అంతగా ఉండేదన్నమాట. అయినా అసలు దేవుడి గురించి పట్టించుకునేవాడు కాదు, ఎప్పుడు తాగుతూనే ఉండేవాడు, ఎప్పుడు తిరుగుతూనే ఉండేవాడు. తన డబ్బులు అసలు ఎలా ఖర్చు పెట్టేవాడు తనకు తెలియదు అనమాట. తను పని చేసింది తను తినటానికి కాకుండా తాగడానికే ఎక్కువ ఖర్చు పెట్టేవాడు అనమాట. మరి తన జీవితం అలా అలానే సాగుతూ ఉంది. మరి తను వివాహం చేసుకున్నాడు అనమాట. తన భార్య వీళ్ళిద్దరు క్రైస్తవులే కానీ ఆయన పూర్తిగా క్రై అంటే అసలు వదిలేసి ఏసైనా వదిలేశాడు అనమాట. వాళ్ళ భార్య ప్రార్థనకు వెళ్ళేది కానీ అంత భక్తిపరురాలు కాదు, ఏదో నామకార్థమైన భక్తి అలా చేసేదనమాట. అయితే తన భార్య కూడా తనకేం సువార్త చెప్పలేకపోయింది. అయితే తనకి వివాహం అయింది, తనకి ఏడుగురు పిల్లలు పుట్టారనమాట. ఏడుగురు పిల్లలు పుట్టినా కూడా తను ఇంకా ఏంటి తాగుతానే ఉండేవాడు, తిరుగుతూనే ఉండేవాడు అనమాట. తన ఫ్యామిలీని అసలు సరిగ్గా పట్టించుకునేవాడు కాదనమాట. అయితే ఒకరోజు తన భార్య అదేంటి మీరు బొగ్గులు తీసుకురండి, వెళ్ళి డబ్బులు ఇచ్చి బొగ్గులు తీసుకురండి, మనకి అంటే మంటలు వేయటానికి బొగ్గులు కావాలి కదండి, ఇదివరకు పాతకాలంలో బొగ్గులు వేసి కర్రలు పెట్టి చేసేవారు కదా, మరి దాంతో అవి తీసుకురండి, నేను అన్నం వండాలి పిల్లలకి అని చెప్పి చెప్పినప్పుడు సరే అని చెప్పి డబ్బులు తీసుకొని వెళ్ళాడంటే. వెళ్ళి మధ్యలో బా బార్ షాప్ కనపడేసరికి ఆగిపోయి లోపలికి వెళ్ళిపోయి తాగేసి అక్కడే పడిపోయాడంట. ఇంట్లో తినటానికి కోసం డబ్బులు దాచిపెట్టారు కదా, ఆ డబ్బులు తీసుకెళ్ళి తాగేసి అక్కడే పడిపోయాడు అనమాట. వాళ్ళ భార్య తనని వెతుక్కుంటూ వెళ్ళి ఆ బార్ షాప్లోకి వెళ్ళి తనని తీసుకొని భుజమ్మ వేసుకొని వస్తుంది అనమాట. వచ్చినప్పుడు అయ్యన్ అసలు వాళ్ళ ఫ్యామిలీకి అవన్నీ కొత్తే కాదంట, వాళ్ళకి వారానికి మూడు నాలుగు రోజులు అలానే జరిగిద్దంట. ఏ వారంలో మహా అయితే రెండు రోజులు ఒక రోజు తప్ప మిగతా రోజులైనా ఎక్కువ పస్తులే ఉండేవారు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఏడుగురు పిల్లలు, భార్య, ఈయన అందరూ అట్లానే ఉండేవారు అనమాట. అయితే ఒకరోజు తనకి సడన్గా ఏంటి రాత్రిపూట కలలు వస్తూ ఉండేవన్నమాట. ఎప్పుడు తనకి నరకం గురించి పరలోకం గురించి కలలు వచ్చినప్పుడు అంటే తను భయపడిపోయేవాడు అనమాట. తనకి ప్రాణభయం ఎక్కువైపోయిందండి. అమ్మో నేను చచ్చిపోతానేమో, నేను ఎక్కడికి వెళ్ళిపోతానో అని చెప్పి ఓ భయపడిపోయాడు అనమాట. ప్రాణభయం అనేది ఎక్కువైపోయింది. అయితే ఒకరోజు తనకి ఏదో ఒక పుస్తకం అనమాట, జాన్ బనియన్ గారు ఒక పుస్తకం రాశారు, పరలోకం నరకం దర్శనాలు అని చెప్పి ఒక పుస్తకం రాశారు అనమాట. ఆ పుస్తకం చదవంగానే అసలు బిల్లి గారికి ఏం అర్థం కాక తను భయపడిపోయి అమ్మో నరకం ఇలా ఉంటుంది అని చెప్పి, నరకం అంటే తను గజగజ వణికిపోయాడు, అంత భయం వచ్చేసి తను ఆ రోజు తను ఆ రోజు ఆ రోజుతో ఏసైతో అన్నాడంట, ఏసై నేను ఇంకా తాగను, ఇంకా నేను సమర్పించేసుకుంటాను నా జీవితాన్ని నీకు, ఇంకా నేను అసలు మద్యం తాగడం మానేస్తాను, లోకంలో ఇంక జీవించను, నీకోసం నేను బ్రతుకుతానని చెప్పి అనుకొని అదేంటి తర్వాత రోజు పనికి వెళ్తాడనమాట. ఆ రోజు జీ జీతం ఇచ్చే రోజు అంట. మరి తన జీతం తీసుకొని వెళ్ళకూడదు వెళ్ళకూడదు అనుకుంటానే తన కాళ్ళు తన మనసు లాగేసిందంట. మళ్ళీ వెళ్ళిపోయి తాగేసి పడిపోయాడంట. ఈసారి పడిపోయినప్పుడు ఎప్పుడు బిల్లి గారికి అసలు మనసులో థాట్ వచ్చేది కాదంట, నేను తాగేసి పడిపోయాను, ఇంటికి వెళ్ళాలి, అమ్మో నా పిల్లలు వెయిట్ చేస్తున్నారు, నేను తప్పు చేస్తున్నానని అసలు ఉద్దేశం ఎప్పుడు రాదంట. కానీ జీవితంలో ఫస్ట్ టైం తను తాగేసి పడిపోయినప్పుడు అంట ఏంటి నేను మళ్ళీ ఇలా తాగేసి పడిపోయానని చెప్పి తనకి వెంటనే రియలైజ్ అయ్యి వెంటనే ఇంటికి వచ్చంటే తన తన భార్యతో నన్ను క్షమించు, ఇంకోసారి నేను జీవితంలో తాగను అని చెప్పి చెప్పినప్పుడు అంట వాళ్ళ భార్య షాక్ అయిపోయిందంట. ఏంటి ఏం జరుగుతుంది అసలు, మా ఆయన ఏంటి ఇట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పి షాక్ అయిపోయింది అనమాట. షాక్ అయిపోయిన తర్వాత సర్లే మారితే గొప్ప విషయమే కదా అని చెప్పి తను హ్యాపీగా ఫీల్ అయిందనమాట. అదే చివరి రోజు అనమాట బిల్లి గారు తాగడం. అప్పటి నుండి ఇంక జీవితంలో ఎప్పుడు తాగలేదంట. హల్లెలూయా. ఎప్పుడైతే తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడో ఒకసారి పడిపోయాడు, కానీ రెండోసారి తిరిగి లేచి తన జోలికి కూడా వెళ్ళలేదనమాట. మరి బిల్లి గారు ఇంకా అప్పటి నుండి మూడు నాలుగు రోజుల నుండి అసలు ఏం తినకుండా తాగకుండా ఓ ప్రార్థన చేస్తున్నాడు అనమాట. ఏసయ్యా నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించు అని చెప్పి ఓ ప్రార్థన చేసేస్తుంటే ఇంకా ఏసయ్య నన్ను నాకైతే మనశ్శాంతి ఉండట్లేదు ఇది ఇది అని చెప్పి అనుకున్నాడు అనమాట. మళ్ళీ వెంటనే ఒక తోట వచ్చిందనమాట, నా భార్య ఇంకా రక్షించబడలేదు కదా, నా భార్య రక్షించబడి నా భార్య నన్ను రక్షించిద్దులే అని చెప్పి మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోదాం అని చెప్పి ఫిక్స్ అయిపోయాడు అనమాట. మళ్ళీ లోకంలోకి వెళ్ళిపోదాం, నా భార్య నన్ను రక్షించిద్దులే, తను రక్షించబడింది చెప్పి అనుకుంటాడు. అయితే బిల్లి గారు వెళ్ళిపోదాం అనుకునే టైంలో మళ్ళీ నరకం గురు గుర్తొస్తుంది అనమాట. గుర్తు రాగానే అమ్మో వద్దులే అని చెప్పి మళ్ళీ ఉండిపోతున్నాడు అనమాట, వెళ్ళట్లేదు లోకం దగ్గరికి. అట్లాగా తన జీవితం అలా సాగుతుంది. మరి ఇంకా ఇక నేను నాకు మనశ్శాంతి ఉండట్లేదు, నేను రక్షణ తీసుకోవాలని చెప్పి మూడు రోజులు ఫుల్ ఫాస్టింగ్ ఉండి దేవుడు దర్శించే వరకు తను ఫాస్టింగ్ ఉండి మూడో రోజు దేవుడు దర్శించాడు అనమాట. తను ఉపవాసం ఉండి బాప్తిసం తర్వాత రోజు బాప్తిసం తీసుకుంటే కానీ తన మనశ్శాంతి రాలేదండి. హల్లెలూయా. అప్పుడు తనకి రక్షణ ఆనందం వచ్చిందనమాట. మరి తను తను అదే ఎప్పుడు సువార్త దేవుడు ఇదిగో బిల్లి ఇలా రక్షిస్తున్నానంటే తనంటే ఒక చోట నిలబడేవాడు కాదంట, డ్యాన్స్ చేసేవాడంట. అసలు తను ఏ రక్షించబడిన కానుండి ప్రతి డ్యాన్స్ అయ్యని రోజు అంటూ లేదంట. ప్రతిరోజు ఏసై నన్ను రక్షించాడు, వీళ్ళని రక్షిస్తాడని చెప్పి ప్రతిరోజు డ్యాన్స్ చేస్తూనే ఉండేవాడు అనమాట. అయితే తన మార్పును చూసంట బిల్లి గారు భార్య ఏంటి అసలు ఈయన ఇలా మారిపోయాడని చెప్పి తను కూడా మారిపోయిందంట. హల్లెలూయా. తను కూడా కేవలం ఒక్క వారంలో బిల్లి గారు ప్రవక్తను చూసి తను బాప్తిసం తీసుకుందంట మరి. హల్లెలూయా. మరి తను అయ్యా సువార్త చెప్పాలి, నా ఆనందాన్ని అందరికీ పంచాలని చెప్పి తను మనసులో ఏదన్నా ఉంటే అసలు బయటికి చెప్పకుండా ఉండేవాడు కాదంట. అసలు తను నేను చెప్పేయాలి, ఇప్పుడు సువార్త చెప్పేయాలి అందరికి, నేను ఆనందంగా ఉన్నాను పక్కన కూడా ఆనందంగా ఉండాలని చెప్పి సువార్త ప్రకటిద్దామని వెళ్ళిపోయాడు అనమాట. అయితే వీధుల్లోకి వెళ్ళిపోయి ఏసై గురించి సువార్త ప్రకటిస్తుంటే అందరూ ఏంటి పిల్లి ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థమవుతుందంటే నేను ఏసై కోసం వెర్రివాడినైనా అవుతానని చెప్తాడంట. హల్లెలూయా. ఏమని చెప్తాడండి? ఏసై కోసం నేను వెర్రివాడినైనా అవుతానని చెప్పి అంటాడంట. మరి అందరూ అలా ఎక్కిరిస్తుంటే బిల్లి గారి స్నేహితుల్లో ఒక స్నేహితుడు అంటే వచ్చి, నాకు మీరెవ్వరు ఆయన ఎక్కిరించొద్దు, బిల్లి గురించి నాకు ఇంతకు ముందు తెలుసు ఇప్పుడు తెలుసు, ఆయన ఇంతకు ముందు ఎంత తాగినా అంత ఆనందంగా ఉండేవాడు కాదు, కానీ ఇప్పుడు ఆయన చాలా ఆనందంగా ఉన్నాడు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అందరు నోరులు మూపేస్తాడు అనమాట. హల్లెలూయా.
మరి మనం సైలెంట్గా ఉంటే దేవుడు మాట్లాడిస్తాడు, మనమే కంగారు పడి మాట్లాడేస్తే ఏం జరగదు, అక్కడ మన విలువే పోయిద్ది అనమాట. మరి బిల్లి గారు స్నేహితుడు అలా చెప్పంగానే ఏసై అంటే బిల్లి గారితో నీ ఫ్రెండ్ నేను రక్షించుకోబోతున్నానని చెప్పి అనగానే వన్ వీక్లో తను కూడా రక్షించబడతాడు అనమాట. మరి దేవుడు ఒకరోజు బిల్లి గారికి చెప్తాడనమాట, నువ్వు కొండెక్కెళ్ళు, అక్కడ కొంతమంది నేను రక్షిస్తాను అన్నప్పుడు అంటే బిల్లి గారు అసలు ఆయన డ్యాన్స్ వేస్తానే ఉండ, అసలు ఒక ఆత్మను రక్షిస్తున్నాడంటే ఆయన ఒక చోట నిలబడేవాడు కాదు, అసలు ఎగురుతానే డ్యాన్స్లు వేస్తూనే ఉండేవాడు అనమాట. డ్యాన్స్లు వేసుకుంటే కొండెక్కేసాడంట. కొండెక్కంగానే ఫస్ట్ ఒక ఇల్లు కనపడిందంట. ఇల్లు కనపడి అదే ఆనందంతో డ్యాన్స్ వేసుకుంటూ వెళ్ళి ఫస్ట్ ఇల్లుకి సువార్త చెప్పగానే రక్షించబడతారంట. రెండో ఇంటికి కూడా అలాగే డ్యాన్స్ వేసుకుంటూ సువార్త ప్రకటించడానికి వెళ్తే మళ్ళీ అదేంటి వాళ్ళు కూడా రక్షించబడతారంట. మళ్ళీ మూడో ఇంటికి వెళ్తే మూడో ఇల్లు కూడా రక్షించబడిద్దంట. ఇప్పుడు వెంటనే యేసు వైపు తిరిగి, అయ్యా ఈ కొండ మీద మూడు ఇల్లులే ఉన్నాయి, మరి ఇంక ఇంక నేను ఎవరిని రక్షించాలని చెప్పి అన్నప్పుడు అంట యేసు అన్నాడంట బిల్లితో, బిల్లి నీకు ఇంకా టైం ఉంది, ఆగు, నేను వాడుకోవాల్సిన టైము ఉంది కాబట్టి నువ్వు వేచి ఉంటే నేను వాడుకుంటాను అన్నప్పుడు బిల్లి అంట బిల్లి గారు అంట వెళ్ళటం ఏసీ దగ్గరికి వెళ్ళటం, ప్రార్థన చేయటం, ఏసయ్య ఇంకా నాకు టైం రాలేదా రాలేదా అని చెప్పి ఏసైని ఓ ఇసుకిచ్చేవాడు అంట. మళ్ళీ రెండో రోజు వెళ్ళి ఏసైని అయ్యా నాకు టైం రాలేదా ఏంటి, ఇంకా నేను వాడుకోవట్లేదు, నేను ఎవరికి సువార్త చెప్పాలని చెప్పి అన్నప్పుడు మళ్ళీ రెండోసారి కూడా అట్లాగా ఆయన అట్లాగా దేశాయి కోసం ప్రార్థన చేస్తూ ఉంటే ఒక రోజంటే రాత్రి పడుకునే టైంలో బిల్లి గారితో, అదిగో ముప్పై మైళ్ళ దూరంలో ఒక అబ్బాయి వాళ్ళ కుటుంబంతో రక్షించబడి ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళంటే ఆయన అంటే పడుకున్న వాళ్ళు లెగిసి ఇంట్లో అరుచుకుంటా గెంతులేసుకుంటా అసలు వెళ్ళిపోయాడంట. ముప్పై మైళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడంట. ఎంత దూరం అండి? ముప్పై మైళ్ళు డ్యాన్స్ వేసుకుంటా అరుచుకుంటా అసలు అసలు గెంతులు వేసుకుంటా ఏసై రక్షిస్తున్నాడు రక్షిస్తున్నాడు అని చెప్పి ముప్పై మైళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు అనమాట. పరిగెత్తుకొని వెళ్ళిపోయి అక్కడ ఒక ఆయన విలియం హల్మన్ అనే ఒక ఆయన సు అదేంటి రక్షించబడి వాళ్ళ కుటుంబం రక్షించబడిద్ది అనమాట. అక్కడ తను రక్షించబడి తన కుటుంబం రక్షించబడింది కదా, వాళ్ళకి బలపరచడానికి ఎవ్వరు లేరనమాట. దేవుడు ఆ సమయంలో బిల్లి గారిని పంపించారు. బిల్లి గారి ద్వారా వాళ్ళు బలపరచబడి ఆ ఊరంతా మార్చబడిందంట. హల్లెలూయా. మరి బిల్లి గారు అలాగా తను పన్నెండు గంటలు అదేంటి ఇది తను పని చేసుకునేవాడు. కోల్ మైన్స్లో పన్నెండు గంటలు పని చేసుకొని మిగతా పన్నెండు గంటలు దేవుని పనిలో సువార్త చెప్తూ అలా ఉండేవాడు అనమాట. ఆ దేవుడు పని చేసే పన్నెండు గంటలు కూడా పక్కన వాళ్ళకి సువార్త చెప్పడం కానీ ఎవరికైనా ఏసై గురించి ఏదో ఒక మాట చెప్తానే ఉండేవాడు అనమాట. అయితే కొన్ని రోజులు గడిచింది. తర్వాత ఆయనకు అసలు చాలా జాలిగుణం ఎక్కువ అనమాట. తను తన ఫ్యామిలీ తను వాళ్ళు సంపాదించుకో అంటే ఏ రోజు ఆ రోజే, ఈరోజు సంపాదించుకుంటే ఆ రోజే తినాడు, వాళ్ళకి రేపుడు కూడా రాదనమాట. ఎందుకంటే ఏడుగురు సంతానం, మళ్ళీ వాళ్ళిద్దరు, మొత్తం ఎంతమంది తొమ్మిది మంది అనమాట. తొమ్మిది మంది ఉండే ఇంట్లో తను ఏ రోజుకి ఆ రోజు సంపాదించుకొని తినడమే. అయితే తనకి పక్కన వాళ్ళు బాధలో ఉన్నారంటే చాలంట, అసలు వీళ్ళు తిన్నారా లేదా పట్టించుకునేవాడు కాదంట, ముందు తీసుకెళ్ళి వాళ్ళకి పెట్టేసేవాడు అనమాట. అయితే ఒకరోజు ఇద్దరు పిల్లలంట, ఒక పాప బాబు ఇద్దరు రోడ్డు మీద నుంచొని ఏడుస్తుంటే బిల్లి గారు అంటే వెళ్ళి ఏమైందమ్మా మీకు అని చెప్పి అన్నప్పుడు చిన్న పిల్లలు అనమాట. అయితే బిల్లి గారిని అడిగితే బిల్లి గారు అడిగారంట. అడగంగానే మా అమ్మ చనిపోయిందండి, మా అమ్మ చనిపోగానే మా నాన్న మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పి పిల్లలు బాగా ఏడుస్తున్నారంట. ఏడుస్తుంటే బిల్లి గారికి జాలి ఎక్కువైపోయి తన ఇంటికి తీసుకెళ్ళిపోయాడంట. ఇంటికి తీసుకెళ్ళిపోగానే వాళ్ళ వైఫ్ అందంట, అయ్యా మన ఏడుగురు పిల్లల్ని పెంచడానికి పోషించడానికి ఎంత కష్టం అవుతుంది, మళ్ళీ ఇంకో ఇద్దరిని తీసుకొచ్చావు, ఇప్పుడు పదకొండు మంది అవుతున్నారు, ఇప్పుడు ఎలా అంటే నువ్వు కానీ దేవుడు చూసుకుంటాడులే అన్నాడంట. ఏ ఆ విశ్వాసం చూడండి, మనం ఏంటి నువ్వు వాళ్ళకు వండి పెట్టు, వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యి, దేవుడు చూసుకుంటాడని చెప్పి విశ్వాసంతో వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీలో కలిపేసుకున్నారు అనమాట ఆ పిల్లలు ఇద్దరు. హల్లెలూయా. మరి అలా తన జీవితం సాగుతుంది. మరి ఒకరోజు దేవుడు బిల్లి గారికి అనమాట, బిల్లి నువ్వు మూడు సంఘాలు కట్టాలి, నేను మూడు సంఘాలకి పాస్టర్లు నియమిస్తాను, అక్కడ ఏంటి విశ్వాసాలను నడిపిస్తాను, మూడు సంఘాలను నువ్వు కట్టాలని చెప్పి చెప్పినప్పుడు బిల్లి గారంట అసలు తన దగ్గర తను సంపాదించేదేంటి, ఏ రోజు ఆ రోజు తిని బతకడమే కదా, ఆయన ఆయన కూడా ఏసే నేను చేసేస్తానని చెప్పి ఒప్పుకొని తన దగ్గర లేనప్పుడు అంట తన విరాళాలు అడగడానికి వెళ్ళాడు అనమాట. అయితే తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినప్పుడు తన ఫ్రెండ్ అన్నాడండి బిల్లీతో, అయ్యా బిల్లి నాకు అసలు ప్రతి ఎప్పుడు డబ్బులు ఉండేవి, మేము జాలర్లు అని నీకు తెలుసు, కానీ ఏంటో అసలు చేపలు పడట్లేదు, ఏంటో నాకు అర్థం కావట్లేదు ఈ మధ్య అని చెప్పి అన్నప్పుడు అంట బిల్లి గారు అంట, నువ్వు ఒక ఒక ఐదు నిమిషాలు కూర్చొని ప్రార్థించి నీకు చేపలు ఎంత పడతాయో అసలు లెక్కలేనన్ని చేపలు పడతాయి. బైబిల్లో పేతురు గారు వాళ్ళు పేతురు గారు వాళ్ళు చేపలు పడకపోతే యేసయ్య ఒక్క ఒక్కసారి అక్కడికి వెళ్ళి చేపలు పట్టండి అనగానే అసలు గంపలు గంపలు అసలు వాళ్ళు మోయలేనన్ని చేపలు వచ్చినాయి, రియల్ లైఫ్లో నీకు చూపిస్తానని చెప్పి అదేంటి కూర్చో ప్రార్థన చేద్దామని చెప్పి కూర్చొని ప్రార్థన మొదలెట్టారో లేదో, అసలు ఇంకా ప్రార్థన కూడా స్టార్ట్ చేయలేదంట, విశ్వాసంతో ప్రార్థన మొదలెట్టారో లేదో ఎవరో పక్క నుండి అయ్యా అయ్యా అక్కడ ఎక్కడ చేపలు పడుతున్నాయి ఏంటయ్యా అని చెప్పంగానే పిల్లి సరే పద వెళ్దాం అని చెప్పి వెళ్ళారంట. వెళ్ళి ఇదేంటి పడవ తీసి పడితేనంటే ఎన్ని చేపలు పట్టారో గెస్ట్ చేయగలుగుతారా? ఒక పడవలో పదివేల చేపలు, ఇంకో పడవలో ఇరవై వేలు చేపలు పడ్డాయంట. ఒక పడవలో పదివేల చేపలు, ఇంకో పడవలో ఇరవై వేలు చేపలు పడ్డాయంట. అయితే బిల్లి గారి ఫ్రెండ్ అంట, బిల్లి నువ్వు పదివేలు చేపలు పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకొని సేవలో వాడుకో, సంఘాలు కట్టుకొని చెప్తాడు అనమాట. హల్లెలూయా. నీకు ఇంత విశ్వాసం ఉంటే చాలండి, దేవుడు కొండనే నీకోసం దించేస్తాడు, అంతేనా కదా. మరి బిల్లి గారంట జస్ట్ ప్రా నువ్వు నేను నీకు రియల్ లైఫ్లో చూపిస్తాను పదా అని చెప్పి ప్రార్థన మొదలెట్టారో లేదో కార్యం జరిగిపోయింది అక్కడ. హల్లెలూయా. మరి తన జీవితం అలా సువార్త చెప్తూ ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉంటూ మరి మూడు సంఘాలు కట్టాడనమాట. దేవుడు వాళ్ళకి అక్కడ సంఘ అదేంటి నియమించి ప్రజల్ని కూడా పంపించాడనమాట. మరి అలా తన జీవితం సాగుతుంది. తన వృద్ధాప్యానికి వచ్చేసాడనమాట. తన తన వృద్ధాప్యంలో తనకి ఒకసారి అదండి భయంకరమైన రోగం వచ్చిందనమాట. రోగం వస్తే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా డాక్టర్ నువ్వు అన్నీ నిజమే చెప్తావంట కదా, ఇదేంటి మరి ఏం నాకు నేను ఏ నాకు ఏ రోగం వచ్చింది, నేను బతుకుతానా లేదా నువ్వు చెప్తావా అంటే ఆయన అన్నాడంట, అని చెప్పు కంగారు పడుతున్నాను. కంగారు పడుతుంటే నిజం చెప్తామంట కదా అయ్యా, నిజం చెప్పని చెప్పి బిల్లి గారు కొంచెం అడిగంగానే వెంటనే, అయ్యా మీరు ఇంకా బ్రతకరు, మీది అయిపోయింది, ఇంకా మీ లైఫ్ టైం అయిపోయింది, కాబట్టి మీరు ఇంకేమన్నా మీ ఏమన్నా పనులుంటే మీ కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలంటే వెళ్ళి మీరు చూసుకోండి అయ్యా అంటేనంట బిల్లి గారు, ఏంటి నేను చచ్చిపోతున్నానా, అమ్మయ్య నేను పరలోకానికి వెళ్ళిపోతుంది, దేవునికి స్తోత్రం అన్నాడంట. ఏమన్నాడండి? అమ్మయ్య నేను పరలోకానికి వెళ్ళిపోతున్నాను, నేను చనిపోతానా, అసలు క్లారిటీ తీసుకుంటున్నాడు అనమాట. నేను చనిపోతానా, దేవునికి స్తోత్రం, నేను పరలోకం వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఆనందపడుతున్నాడు అనమాట. హల్లెలూయా. తనకి ప్రాణ భయం కూడా లేదు. తన జూ తను పదిహే పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల అరవై ఎనిమిది మే ఇరవై రెండో తారీఖున చనిపోయాడు అనమాట. ఇప్పుడండి పద్దెనిమిది వందల అరవై ఎనిమిది మే ఇరవై రెండో తారీఖున తను చనిపోయాడు అనమాట. తను పుట్టింది పదిహేడు వందల తొంభై నాలుగు జూన్ ఒకటో తారీఖున పుట్టారనమాట. మరి తన జీవితం అంతా ఒక కోల్ మైన్స్లో పనిచేస్తూ సువార్త ప్రకటిస్తూ ఎంతోమందికి ఆదర్శకరంగా నిలిచాడు అనమాట. మరి మనం బిల్లి గారి దగ్గర నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, తను ఎప్పుడైనా దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉండేవాడంట. మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, దేవుణ్ణి మీరు మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నారా? దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నారా? ఏమైంది మాకు కూడా తెలియదు అంటారా? ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన బాడీ ఇది, ఆయన ఇచ్చిన శరీరం, ఆయన ఇచ్చిన చేతులు, ఆయన ఇచ్చిన నోరే, ఆయన ఇచ్చిన కళ్ళే, ఆయన ఇచ్చిన కాళ్ళే. అసలు దీన్ని వాడుతున్నారు దేవుని కోసం? చప్పట్లు కొట్టాలంటే అమ్మో నాకు చేతులు నొప్పులు వస్తాయేమో, పాట పాడాలంటే అమ్మో నాకు గొంతు నొప్పి వస్తుందేమో అని చెప్పి అనుకుంటాం. కానీ దేవుడి కోసం ఏం చేయం? అసలు ప్రార్థన టైం ఎనిమిది ఎనిమిదింటికంటే ఎనిమిదిన్నరకు వచ్చేవాళ్ళు ఉన్నారు, తొమ్మిదింటికి వచ్చేవాళ్ళు ఉన్నారు, తొమ్మిదిన్నరకు వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. దేవుడి కోసం తన దేవుడు అసలు కాళ్ళు ఇచ్చిందే దేవుడు, దేవుడి కోసం నువ్వు వాడలేకపోతున్నావు. మరి ఇంకేదైనా పని పని ఉంది వెళ్ళాలంటే అసలు అందరికంటే ముందుంటావు కదా. మరి ఇప్పుడు దేవుడి దగ్గరికి వచ్చి యేసయ్యా నాకు కార్యం చేయంటే దేవుడు ఎందుకు చేస్తాడండి? దేవుడు ఎందుకు చేస్తాడు? అసలు ఎందుకు చేయాలి ఆయన? ఆయన కోసం నువ్వు ఏదే చేయట్లేదు, ఆయన నీ కోసం ఎందుకు చేయాలి? నువ్వు ఏదైనా దేవుడి కోసం ముందు అడిగేస్తేనే దేవుడు వేస్తాడు. యేసయ్యా నువ్వు నాకు ఇది ఇవ్వు, నేను నీకు చేస్తానన్న చేస్తానంటే ఇచ్చినప్పుడు చేయలేదు కానీ ఇప్పుడు ఇస్తే చేస్తావా అంటాడు అనమాట దేవుడు. ఆ ప్రశ్న మన జీవితంలో తెచ్చుకోకూడదు. అన్ని కానీ కొంతమంది మాత్రం అన్నిటిలో కరెక్ట్గా ఉంటారు. అన్నిటిలో కరెక్ట్గా ఉన్నప్పుడు వాళ్ళకైనా కార్యాలు జరగవు అనమాట. కార్యాలు జరగనప్పుడు దేవుడు బిల్లి గారితో ఏమన్నాడండి? వెయిట్, కొంచెం పేషెన్స్తో ఉండు, నేను చూసుకుంటాను అంటున్నాడు. కొంచెం పేషెన్స్తో ఉంటే దేవుడు నీ ఆశీర్వాదాన్ని ఎక్కడికో తీసుకువెళ్ళిపోబోతున్నాడు అనమాట. హల్లెలూయా. నువ్వు నీకు దేవుడు నీకు ఇచ్చిన నీకు ఇచ్చిన బాడీని దేవుడి కోసం వాడాలి. ఏదో ఇతర కార్యాలకి ఇతర ఇతర వాటికి వాడితే ఇంకా విలువ ఏంటండి? మన దేవుడికి ఇచ్చిన విలువ ఏంటి? నీకు చేతులు ఉంటే బిగ్గరగా దేవుని చప్పట్లు కొట్టాలి, గొంతు ఉంటే మనకున్న స్వరంతో దేవుడి కోసం పాట పాడాలి. అంతేగాని అమ్మో నేను అదే ఇంటి దగ్గర అరవమంటే మాత్రం ఇంటి దగ్గర అరవమంటే ఇంకో పేట కనపడిద్ది అనమాట. చర్చిలో మాత్రం పక్కన వాళ్ళకి కూడా కనపడదు. పక్కన వాళ్ళకి కనపడని దేవుడికి ఏమి కనపడిద్దండి? అంతేనా కదా? మరి దేవుని కోసం నీకున్న దాన్ని దేవుడి కోసం వాడితేనే దేవుడు నిన్ను వాడుకోగలుగుతాడు అనమాట. బిల్లి గారిని అంట ఒక పాస్టర్ గారు అన్నారంట, ఇదేంటి ఈ బిల్లి ఎప్పుడు ఎగురుతానే ఉంటాడు, ఎప్పుడు అసలు ఇది కరెక్ట్ పద్ధతేనా అని చెప్పి అనుకుంటూ పడుకున్నాడంట. పడుకుంటానంటే ఏసీ అన్నాడంట, నువ్వు నన్ను డౌట్ డౌట్గా ఆరాధిస్తున్నావు, కానీ బిల్లి మాత్రం నన్ను మనస్ఫూర్తిగా సంపూర్తిగా ఆరాధిస్తున్నాడని చెప్తాడు అనమాట. హల్లెలూయా. ఎవరు చెప్తారండి అది? దేవుడు చెప్తాడు. దేవుడు చెప్పడం అంటే మామూలు విషయమేనా? నువ్వు ఆరాధిస్తున్నావంటే దేవుడు ఆనందపడాలి, అపవాది ఆనందించకూడదు. నువ్వు ఆరాధి ఆరాధిస్తున్నావంటే అక్కడున్న అసలు అపవాది శక్తులన్నీ కూలిపోవాలన్నమాట. అట్లా ఆరాధించాలి. నీకున్న నీకున్న చేతులతో చప్పట్లు బిగ్గరగా కొట్టాలి, నీకున్న గొంతుతో దేవుణ్ణి ఆరాధించాలన్నమాట. అంతేగాని నాకు నా వల్ల కాదులే, నేను ఇంక చేయలేనులే, అమ్మో నేను ముసలిదాన్ని అయిపోయాను, అమ్మో నాకు కాళ్ళు నొప్పులు వస్తుంది, నాకు ఒంట్లో బాగాలేదు అనుకుంటే అలానే ఉంటుంది, జీవితాంతం అలానే ఉంటుంది. నీ నాకు బాగోపోయినా నేను ఆరాధిస్తానంటేనే దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. అంతేగాని నాకు ఒంట్లో బాగాలేదు నేను చేయను అనుకుంటే దేవుడు కూడా నీకు కార్యాలు చేయడు. అంతే. నువ్వు కోరుకోవటం, నువ్వు కోరుకున్నా జరగవు అనమాట. మనం ఏదైనా కోరుకో కోరుకుంటే ఆ పని చేస్తేనే దాన్ని కోరుకోవాలి. ఆ పని చేయకుండా నాకు కావాలంటే జరిగిద్దా? జరగదు. ఇప్పుడు స్కూల్లో మార్క్స్ అయినా అంతే, మనం చదివితేనే మార్కులు వేస్తారు, మనం చదవకుండా మార్కులు ఏమంటే ఎవరు వేస్తారండి? దేవుడి విషయంలో కూడా అంతే. నువ్వు ఆయన కోసం ఏదైనా చేస్తేనే దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు ఆయన కోసం ఏం చేయకుండా దేవా ఇవ్వు ఇవ్వు అంటే ఎందుకు ఇస్తాడు? ఇవ్వడు. కాబట్టి దేవుని ఆరాధించే విషయంలో నువ్వు జాగ్రత్తగా దేవుని ఆరాధిస్తే ఆయన నిన్ను ఏదో గొప్ప స్థానంలో నిలబెడతాడు అనమాట. ఒక బాణాన్ని వదిలితే బాణం ఎక్కడికి వెళ్ళి పడిద్దో తెలియదు కదంటే, దేవుడు నిన్ను అలా వదిలితే నువ్వు ఏదో గొప్ప గొప్ప శిఖరానికి వెళ్ళి పడతావు అనమాట. హల్లెలూయా. అంత స్థితిలోకి వెళ్ళాలి కాబట్టి దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించడం నేర్చుకుందాం. మరి ఈ బిల్లి గారు జీవితాన్ని చూసి మనం ఇదే నేర్చుకోవాలి. ఆయన మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించారు, దేవుని చిత్తానికి తన జీవితాన్ని అప్పగించుకున్నారు. కాబట్టి తన గురించి ఇప్పటికే మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఇప్పటికీ బిల్లి గారిలా ఆరాధించాలి. ఇప్పటికే నేను చెప్పగలను, ఆయనకిలా నేనే ఆరాధించలేను, ఇక్కడున్న చాలామంది ఆరాధించలేము. ఎందుకంటే ఆయన నాట్యం చేస్తూ ఎంతో ఆరాధిస్తాడంట. ఆయన ఆయన ఆరాధించినట్టు మనం ఆరాధించగలుగుతామా? చేయలేం. కానీ ఆయన చేసిన దాంట్లో సగమైన చేస్తే దేవుడు ఆనందపడతారు. మరి మనం కూడా ఇంకా జీవితంలో ఇంకా ముందుకు వెళ్తూ దేవుడిని ఆరాధిస్తూ అన్నిటిలో మంచి స్థాయికి వెళ్ళే కృప దేవుడు మనకి ఇచ్చేలాగా ప్రార్థన చేద్దాం. ఈ చిన్న మిషనరీ స్టోరీని దేవుడు దీవించును గాక.